మరియు ఫోటోలు తీసిద్దాం. ఇట్లు దేవాదాయ
అధిపురుషః స జాతో అర్చరిష్యతः పశ్చాత్ భూమిమదోపరః సమిధः కృతాः దేవా యద్యజ్ఞం తన్వానాः అబధ్నన్ పురుషం పశుం తం.
ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈ దైద అమరలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు భక్తులు పెద్ద ఎత్తున కూడా వస్తూ ఉన్నారు. ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వం అంటే ఎండోమెంట్స్, అదేవిధంగా రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్, ఇరిగేషన్ అన్ని డిపార్ట్మెంట్లు కూడా కోఆర్డినేషన్తో భక్తులకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. 2016లో వచ్చిన పుష్కరాల్లో ఈ దైదకి 6 కోట్లతో ఘాట్ నిర్మాణం, 3.5 కోట్లతోని తార్ రోడ్ నిర్మాణం, అదేవిధంగా కోటి 50 లక్షలతో లైటింగ్, డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్ నిర్మాణం ఇవన్నీ కూడా చేశాం. 9 సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు రోడ్డు నిర్మాణం ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా నాణ్యత ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఏ విధంగా ఆ రోజు పుష్కరాల్లో మరి దీనికి నిధులు కేటాయించి ఈ దేవస్థాన అభివృద్ధికి మరి పనిచేసామో దానికి ఉదాహరణ. లాస్ట్ 5 ఇయర్స్ చూస్తే ఆ గవర్నమెంట్లో ఒక రూపాయి కూడా దీనికి నిధులు కేటాయించలేదు. సో మరలా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ఈ దేవస్థానం అభివృద్ధికి ఈ గెస్ట్ హౌసెస్ కానీ, అదేవిధంగా ఎకో పార్కు మన నిర్మాణం కానీ, అదేవిధంగా టూరిజం గెస్ట్ హౌస్లు కానీ అన్ని విధాలుగా కూడా ఈ అమరలింగేశ్వరం టెంపుల్ని కోటప్పకొండలా కూడా డెవలప్ చేయడానికి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. సో భక్తుల కోరిక మేరకు పల్నాడులో ఉన్న ప్రసిద్ధ దేవాలయాల్లో ఈ దేవాలయం. ఇక్కడ మనం చూస్తే ఇలాంటి కేవ్లో ఉన్న టెంపుల్ నాకు తెలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడ లేదు. సో ఈ దేవాలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ప్రపంచానికి చాటి చెప్పాల్సిన అవసరం కూడా ఈ ప్రభుత్వం మీద ఉంది, అదేవిధంగా పల్నాడు ప్రాంత భక్తుల మీద ఉంది. దానికి తప్పకుండా ఆ శివయ్య అనుగ్రహంతో తప్పకుండా ఈ దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తాం. అదేవిధంగా ఈరోజు వచ్చే భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇటు మా వాలంటీర్లు, మా పార్టీ కార్యకర్తలు కానీ, పోలీసు కానీ, అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమై ఉన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవడం కూడా జరిగింది.
తత్సంయారావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మా.